Friends, supreme court ఒంటరి మహిళకు ఓబీసీ రిజర్వేషన్ ఇవ్వాలని ఒప్పుకుందనమాట. అయితే గైడ్లైన్స్ ఇంకా ఏమీ ఇవ్వలేదు, కొంచెం టైం తీసుకొని గైడ్లైన్స్ కూడా ఇస్తారు. ఇవి ఎట్లా అంటే, ఉదాహరణకు ఇప్పుడు ఎస్సీ ఎస్టీస్ వాళ్ళకు పిల్లలకు ఒకవేళ విడాకులు తీసుకున్నా కూడా తండ్రిది ఎట్లయినా కూడా రిజర్వేషన్ కాబట్టి పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఉన్నత కులాల్లో మ్యారేజ్ చేసుకున్నప్పుడు మహిళలను వదిలేస్తే అప్పుడు వాళ్ళ పిల్లలకు ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయంటే వాళ్ళకు ఓబీసీ రిజర్వేషన్స్ ఇవ్వాలని supreme court ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది. అయితే గైడ్లైన్స్ ఇంకా రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా ఒంటరి మహిళకు వాళ్ళ ఒంటరి మహిళకు పిల్లలకు వాళ్ళ పిల్లలకు ఖచ్చితంగా ఓబీసీ రిజర్వేషన్ అనేది అప్లై అవుతుంది, దాని నుంచి బెనిఫిట్ అవుతుంది. ఈ ఈ విషయంలో supreme court గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, సెంట్రల్ గవర్నమెంట్కు నోటీస్ ఇష్యూ చేసింది. వాళ్ళు కౌంటర్ వేసిన తర్వాత ఆ తర్వాత గైడ్లైన్స్ ఇష్యూ చేస్తారు. Thank you very much.